Hello guys, welcome back to my channel Sai official vlogs and good evening from Hyderabad. ఇప్పుడైతే నా షిఫ్ట్ అయితే అయిపోయింది, నేనైతే రూమ్కి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్ ఆన్ చేశారో లేదో కాంకోర్స్లోనే ఉందిలే అమ్మయ్య. ఎందుకో కానీ అద్దం చూడంగానే తల మీద చేతి పోయకుండా అస్సలు ఉండదు. తల మీద చేయి పోవాల్సిందే, తల సర్దుకోవాల్సిందే. అది మన బాయ్స్కున్న లక్షణమో మరి లేదా అలవాటో లేదా వీక్నెస్ కానీ అస్సలు తెలియట్లా. Okay bye. ఇప్పుడైతే నేను ఆ రోడ్ అటు సైడ్కి వెళ్ళాలి. ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఘోరంగా వస్తుంది. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా 12 అవుతుంది అప్రాక్స్గా, 5 నిమిషాల తక్కువ 12 అయింది. నేను ఇప్పుడు అది ఆ దరికి క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడతా. నేనైతే రోడ్డు క్రాస్ చేశాను. వామ్మో, ఒకడైతే అసలు ఎట్లా పడితే అట్లా తోలుతున్నారు. ఇప్పుడు కనుక బస్సు అందిందా రూమ్కి అయితే నేను 10 to 15 minutes వెళ్ళిపోతా. బస్సు అందలేదా నాకు ఇంకా చుక్కలే, నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్గా నేనైతే అసెంబ్లీ దగ్గర ఉన్నాను. అసెంబ్లీ నుంచి ఈఎస్ఐ అంటే అప్రాక్స్గా ఒక 6 to 7 kilometers వస్తుంది. ఈ టైంలో కనుక ర్యాపిడో బుక్ చేసామంటే వాడు కనుక ఖచ్చితంగా ఆస్తులే అడుగుతాడు. నేను మొన్న చూసినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు 111 రూపీస్ చూపించాడు నైట్. అందుకని చెప్పేసి లైట్ తీసుకున్నా. నేనైతే దాని నుంచి నడుస్తూనే ఉన్నాను, కనీసం ఒక్కటంటే ఒక్క బస్సు కూడా రావట్లేదు. ఇక బస్సు కనుక రాలేకపోతే నాకు దోల తీరిపోయింది ఈరోజు, మామూలుగా ఉండదు, కథం. బ్రో హాయ్ చెప్పు.
Hi bro.
అయిపోయింది నా పని అయిపోయింది. ఇంక లిటరల్లీ నేను ఇంకా నడుచుకుంటా వెళ్ళిపోవాలి అని అనుకున్న టైంలో ఒక స్కూటీ వచ్చి అలా ముందు ఆగింది. నా స్కూటీ ఎవరన్నా ఆగారేమోలే మనకెందుకులే అని అనుకొని నేను నా మాట నడుచుకుంటా అలా వెళ్తున్నా. బ్రో రా బ్రో అని అన్నారు. ఎవరు నన్ను పిలిచేది ఎవరా అని అనుకున్నా నేను లిటరల్లీ. తర్వాత ఎక్కడ దాకా వెళ్ళాలి బ్రో అంటే పలా నేను ఈఎస్ఐ వరకు వెళ్ళాలి నేను అలా అంటే, బ్రో రా బ్రో ఎక్కు బ్రో వెళ్దాం బ్రో అని అన్నారు. నాకు ఈ హైదరాబాద్లో లిఫ్ట్ ఇచ్చేది ఎవరా అని నేను అనుకున్నా. తర్వాత ఎక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే లిటరల్లీ చాలా అంటే చాలా బాగా తీసుకొచ్చి డ్రాప్ చేసేసారు, వెళ్ళిపోయారు. మేబీ వాళ్ళు అదే సిమెంట్ పని చేస్తారు కదా, వాళ్ళు వెళ్ళిపోయారు. సరే నేను కూడా ఇంకా టాటా చెప్పేసి బాయ్ బాయ్ చెప్పేసి ఇంక బయలుదేరి వచ్చేస్తున్నాను. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయిపోయా రూమ్కి. ఆహా, నేను వీడియో తీసుకుంటా వ్లాగ్ చేసుకుంటా అవుతుంటే బ్రో నన్ను కూడా తీ బ్రో అని అంటా. బ్రో బ్రో ఎదురు నడుచుకుంటూ వెళ్తాను, నన్ను కూడా తీ బ్రో అని అంటున్నాడు. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి కొంచెం తినేసి ఏదన్నా నిద్రపోతాను. నాకైతే ఘోరంగా వస్తుంది నిద్ర. అయితే 2 డేస్ నుంచి లిటరల్లీ నిద్ర సరిపోవడం లేదు. ఇది సరే, ఇంతటితో ఈ వ్లాగ్ని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. అబ్బో ఆకలి కూడా అవుతుంది. సో ఈ వీడియో ఇంకెంతవరకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంటే నెక్స్ట్ వీడియో కూడా ఎర్లీగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అంతవరకు సెలవు. Good night, take care.